ఒక ఊరిలో ఒక లేజీ మ్యాన్ ఉండేవాడు. అతను ఒకరోజు యాపిల్స్ దొంగతనం చేయాలని ప్రయత్నించాడు. అయితే ఒక రైతు చూసి అతనిపై కేకలు వేయడం మొదలుపెట్టాడు. భయపడిన ఆ మనిషి వెంటనే ఆ దగ్గరలో ఉన్న అడవిలోకి పరుగు తీశాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ అతనికి ఒక ముసలి తోడేలు కనిపించింది. ఆ తోడేలు ఎంత ముసలిగా ఉందంటే అసలు ఇది ఎలా జీవిస్తుంది అని ఆశ్చర్యపోయాడు. అంతలో ఓ సింహం ఆ తోడేలు వైపుగా రావడం గమనించాడు. వెంటనే ఆ మనిషి భయంతో ఓ చెట్టెక్కాడు. కానీ ఆ తోడేలు ముసలిది కావడంతో పారిపోలేక అక్కడే ఉండిపోయింది. సింహం తనకు దగ్గరగా వచ్చి తన దగ్గరున్న మాంసం ముక్కని ఆ తోడేలుకు వదిలేసి వెళ్ళిపోయింది. ఇది చూసిన ఆ మనిషికి చాలా ఆనందంగా అనిపించింది. నారు పోసినవాడు నీరు పోయడా అనే సామెత గుర్తొచ్చి దేవుడు తన సృష్టిని తానే కాపాడే ఓ ప్లాన్ పెట్టుంటాడు అని నమ్మాడు. తన కోసం కూడా దేవుడు ఏదైనా ఒక మంచి ప్లాన్ చేసుంటాడని అనుకున్నాడు. అందుకే తనకు తినడానికి ఎవరో ఒకరు ఏదో ఒకటి ఇస్తాడు అని ఓ చోట కూర్చుని ఎదురు చూడడం మొదలుపెట్టాడు. అలా రెండు రోజులు భోజనం లేకుండా కూర్చున్నాడు. ఆకలికి తట్టుకోలేక చివరికి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళే దారిలో ఒక జ్ఞానిని కలిశాడు. ఆ మనిషి ఆ స్వామిని ఇలా అడిగాడు, దేవుడు నన్ను ఎందుకు డిఫరెంట్గా చూస్తున్నాడు? అన్నిటితో పాటు సమానంగా ఎందుకు చూడట్లేదు? ముసలి తోడేళ్ళని చూసుకుంటున్నట్టు నన్నెందుకు చూసుకోవట్లేదు అని అడిగాడు. అప్పుడు ఆ జ్ఞాని చిరునవ్వుతో చెప్పాడు, నిజమే, దేవుడు ప్రతి ఒక్కరికి ఒక ప్లాన్ క్రియేట్ చేసే ఉంటాడు. నువ్వు కూడా ఆ ప్రణాళికలో భాగమే. కానీ నువ్వు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు నిన్ను తోడేల్లా ఉండమని కోరుకోవట్లేదు, సింహంలా ఉండమని కోరుకున్నాడు. అప్పుడు అతనికి అర్థమైంది, అతను సహాయం కోసం ఎదురుచూసే నక్కలా కాకుండా ఇతరులను ఆదుకునే సింహంలా ఉండాలి అని. కష్టపడి పనిచేయడం, సహాయపడడం మన జీవితాన్ని అర్థవంతంగా మారుస్తాయి. కానీ లేజినెస్ మనకు ఏమీ ఇవ్వదు.